భారతదేశ ప్రధాని మోదీకి, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడుకి, వారి కుటుంబానికి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు శ్రీ విశ్వావసు తెలుగు కొత్త సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసిన అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి. చిలక పలుకులు మన ఊరి కబుర్లు ఈ సందేశం మీకోసం ఛానల్లో ద్వారా తన మనస్సులోని చెప్పిన మాటల్ని విందాం.
అందరికీ నమస్కారం. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే మన రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, వారి సతీమణి భువనేశ్వరి గారికి, వారి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకంగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే అమరావతి రాజధాని కోసం ఈ సంవత్సరం త్వరలో విచ్చేసి ఉన్న మోడీ గారికి మాకు నిధులు ఇంకా కేటాయించి అమరావతి అభివృద్ధి కోసం మా కోసం ఇంకా సపోర్ట్ చేస్తున్నందుకు ఒక అమరావతి అంబాసిడర్గా సార్కి నేను కృతజ్ఞతలు తెలుపుతూ మోడీ గారికి కూడా నేను ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ నూతన సంవత్సరంలో రా రాష్ట్రం మరింత సుభిక్షంగా ఉండాలని, అలాగే ఆర్థికంగా కానీ లేకపోతే వనరులతో ఏదన్నా కానీ రాజధాని అలాగే అమరా ఆంధ్ర రాష్ట్రం అనేది మరింత ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ త్వరలోనే ముఖ్యమంత్రి గారి పర్మిషన్తో నేను కూడా ఇంటింటికి తిరిగి నా వంతుగా నేను ఒక వంద కోట్లని అమరావతి రాజధా రాజధానికి ఒక అమరావతి అంబాసిడర్గా నేను కూడా పోగు చేయాలనుకుంటున్నాను. దీనికి మీ అందరి ఆశీస్సులు అలాగే సహకారాలు కూడా నాకు కావాలని కోరుకుంటూ thank you.